హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకు మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు, 30 అడుగుల రోడ్డు, వెల్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అండి. సరౌండింగ్ అంతా కూడా బిల్డర్స్ వారి చేత కానీ ఇండిపెండెంట్ కానీ అపార్ట్మెంట్స్, మంచి గ్రూప్ హౌస్లు ఏర్పడుతున్నటువంటి లొకేషను. ఇది గోరంట్ల మెయిన్ సెంటర్ అయినటువంటి సాయిబాబా టెంపుల్ పక్క రోడ్లో అయితే వస్తుంది. ఇది లొకేషన్ పరంగా ఈ విధంగా ఉంటుంది. ఆ కనపడేటువంటి ఇంటి దగ్గర నుంచి 6th flat మాత్రం అవుతుంది. 200 గజాలండి, 30-60 కొలతలతో ఉన్నటువంటి సైటు, తూర్పు ఫేసింగు. లొకేషన్ వైజ్గా ఈ విధంగా మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను. గజం 24,500 చెప్తున్నారండి. 24,000కైతే ఫైనల్గా వస్తుంది. ఏరియా పరంగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్కి. Thank you.